Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? పొద్దున్నే ముగ్గేసాను, ఆ వర్షం వచ్చేసి ముగ్గంతా పోయింది. వర్షం వస్తుంది పోతుంది, మోడంగా ఉంది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, తగ్గిపోతున్నాయి. ఇంకా నేను నాటిన చెట్లు అయితే మాత్రం భలే వచ్చాయండి. ఇవి నాకు తెలిసి నవంబర్ కంతా పువ్వులు పూసేలాగా ఉన్నాయి. నేను నాటింది కేవలం ఒక ఏమంటారు అది కట్టెలాగా ఉండే మొద్దును నాటాను. ఆ మొద్దు కూడా ఎంత బాగా చిగురు వచ్చిందో. ఇంకా ఈ చెట్లు అయితే భలే బలం వచ్చాయి దీనికి. నిన్న మందే ఇప్పించాను అనమాట మా ఆయన దగ్గర, తోట దగ్గర నుంచి తెప్పించి. అవి వేసిన తర్వాత బాగా ఇంటి ముందు మొత్తం ఈరోజు మేమే క్లీన్ చేసుకున్నాము. పనామెను వద్దని చెప్పేసి అన్నాను. ఎంత నీట్గా ఉంది చూడండి. ఎంతైనా మనం క్లీన్ చేసుకున్నట్టుగా పనులు క్లీన్ చేస్తే ఉండదండి, వాళ్ళు ఇంత నీట్గా క్లీన్ చేయరు. ఈరోజు చాలా ప్రశాంతంగా అనిపించింది ఇంటి ముందు నాకైతే. ఈరోజు మేము పెళ్ళికి వెళ్తున్నాము, మా చెల్లి పెళ్ళికి. అందుకని చెప్పేసి అమ్మకి పువ్వులతో పూజ అయితే చేసేసుకున్నాను. మందారం పువ్వులు ఎంత లావున్నాయంటే ఇవి ఒక్క పువ్వు పెడితే చాలండి, అసలు ఇంకా ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు, ఎంత కలగా ఉంది కదా. అలాగే ఈ పూలు వచ్చేసి పువ్వుల పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా కొన్ని తక్కువ ఉన్నాయి, రాజేశ్వరి అక్క పంపిస్తానని అయితే అనింది. అండ్ ఇంకా ఇవన్నీ కూడా మందారాలు. ఈ మందారం కూడా నేను చేయలేదు, తెమ్మని చెప్పాను, తెస్తాననింది.
రెడీ అయ్యాను. ఇంకా కార్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈరోజు మేము కర్నూలుకి పెళ్ళికి పోతున్నా అని చెప్పేసి చెప్తే కదా, సో నేనైతే రెడీ అయినా. ఇంకా జస్ట్ ఒక్క జడేసుకునేదే. పిల్లలు కార్ తీసుకొని వస్తున్నారు, వచ్చిన తర్వాత పోవాలా. లగేజ్ ఉంది చూడండి, ఇవి ఉన్నాయి. ఇంకోటి పెద్ద బ్యాగ్ చూపిస్తారండి. ఈ పెద్ద బ్యాగ్ మోసుకొని పోలేక ఈరోజు వాళ్ళని రమ్మంటే ఎంత లేట్ చేస్తున్నారంటే అంత లేట్ చేస్తున్నారు. ఇది ఒక బ్యాగ్ ఉంది.
ఇంకా వాళ్ళు వచ్చేంత వరకు నేను వెయిట్ చేయలేక టిఫిన్ అయితే తెప్పించుకొని తినేసాను. ఈరోజు ఉదయమే లేసాను కదా, బాగా ఆకలేసేసింది, అందుకే టిఫిన్ తెప్పించుకొని తిన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్స్ ఈరోజు ఊరికి తీసుకెళ్ళడానికి అని చెప్పేసి తెప్పించాను కదా. సిద్ధు చాలా రోజుల తర్వాత మా ఇంటికి వచ్చాడు. నేను సిద్ధును చూడక కూడా దాదాపుగా 6 months 7 months అవుతుంది. తను చెన్నైలో జాబ్ చేస్తున్నాడు కదా, ఈ మధ్య రావట్లేదు అనమాట. చాలా రోజుల తర్వాత వచ్చినాడు అని చెప్పేసి అప్పటికప్పుడు ఇంకా టిఫిన్ ఏం చేయలేదు, నేను కూడా బయట తెప్పించుకొని తిన్నాను. సరే అయితే పండన్నా కోసిద్దామని చెప్పేసి పండు అయితే కోసేస్తున్నాను అనమాట. ఎంత స్వీట్గా ఉన్నాయంటే అంత స్వీట్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఆర్గానిక్ అనమాట. ఎక్కువ పంట ఉండదు ఆర్గానిక్ అంటే, కానీ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకటేమో జగన్కి కట్ చేశాను, ఇంకొకటి వచ్చేసి తులసి కోసం కట్ చేశాను. తులసి అండ్ జగన్ వచ్చారనమాట నన్ను తీసుకొని వెళ్ళడానికి. ఇంకా తులసి వచ్చేసి గుడికి వెళ్ళింది, నాగమయ్యకు పాలు పోసొస్తానని చెప్పేసి. సరే అయితే వాళ్ళు వచ్చేలోపు నువ్వు తిన్నానా, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి పెడతానని చెప్పేసి ఫస్ట్ సిద్ధుకైతే పెట్టేశాను. తిన్న తర్వాత ఇక్కడ మెహందీ కోన్స్, అల్తామస్ కోన్స్ అయితే తీసుకొని బయలుదేరాము.
కార్లో బయలుదేరాము. సో ఇప్పుడు బయలుదేరితే మేము వెళ్ళేసరికి 10 ఈజీగా అవుతుంది, ఎందుకంటే వాళ్ళు రావడమే ఇక్కడికి 9కి వచ్చారనమాట. సో ఇప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రెడీ అవ్వాలి. వచ్చేటప్పుడు అక్క నాకు పువ్వులు అయితే ఇచ్చింది. మన పక్కన ఖాళీ స్థలంలో కాస్తున్నాయి కదండి సెంటు మల్లెలు, అవైతే ఇచ్చింది. అవి పెట్టుకున్నాను. కింద టిఫిన్లు భోజనాల కోసం మేము చైర్స్ తెప్పించి పెట్టారు పిన్ని వాళ్ళు. పైన అయితే ఇరుగుటంగా ఉంటుంది కదా, కింద అయితే సరిపోతుందని. లిఫ్ట్ అయితే కిందికి వచ్చింది. ఇంకా నేను ఇప్పుడైతే పైకి వెళ్ళి శారీ చేంజ్ చేసుకోవాలి. అందరూ తిడతారేమో నాకు భయమేస్తుంది, ఎందుకంటే నేను లేట్గా వచ్చేసాను. నేను వచ్చేసరికి అమ్మ వాళ్ళు వచ్చేసి పూలు పోస్తున్నారనమాట. సో పెళ్లి కూతుర్ని చేయడానికి ఇలా జొన్నలతో పూలు పోస్తారనమాట. మీ సైడ్ కూడా ఇలాగే వేస్తారా? ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్స్లో తెలియచేయండి. ఇది వచ్చేసి బావ వరుస అయిన వాళ్ళు కానీ మామ వరుస అయిన వాళ్ళు కానీ వేస్తారండి. సో ఇక్కడ వచ్చేసి శ్రీలక్ష్మి వాళ్ళ నాన్న అలాగే అమ్మ వేస్తూ ఉన్నారనమాట. ఫస్ట్ ముగ్గుతో వేస్తారు. పసుపు అదేమంటారు, పసుపు రాసి తర్వాత ఇటుక కలర్ రాసిన తర్వాత ముగ్గు వేసి, ముగ్గు వేసిన దానిపైన ఇలా జొన్నలతో పూలు అన్నది పోస్తారనమాట. ఇలా జొన్నలతో వేసిన తర్వాత మళ్ళీ వీటికి చేతులతో డిజైన్ లాగా వేస్తారు. ఈ జొన్నలతోనే ఇప్పుడు నలుగు అన్నది పెడతారనమాట. ఈ నలుగు అన్నది ఫస్ట్ పెళ్లి కూతురికి చేసేటప్పుడు పెట్టేటటువంటి నలుగు. చాలామంది పందిర్లు కూడా వేస్తారు. సో మేమైతే ఈరోజు పందిరి అయితే ఏం వేయలేదు. నలుగు పెట్టడానికి బయట అయితే ఇలా పూలైతే పోస్తున్నారనమాట. ఇది వచ్చేసి జొన్నలతో వేస్తారు. అంతా వేసేసరికి దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుందండి. ఎందుకంటే ఇది చాలా టెక్నికల్గా వేస్తారనమాట. అన్ని లైన్స్, ఏవో లైన్స్ అన్నవి ఉంటాయంట, అవన్నీ ఎంచుకుంటూ వేస్తున్నారనమాట. పెద్దవాళ్ళు ఉంటే ఇది ఒక బెనిఫిట్ అనమాట, మనకి ఇవి తెలియనివి వాళ్ళే చేస్తూ ఉంటారు కాబట్టి. సో వీడియో మొత్తం కూడా ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను, ఎందుకంటే అంతసేపు పెట్టాను అనుకోండి వీడియో మీకు చూడడానికి బోర్ కొడుతుంది. తర్వాత అంతా కూడా చేతులతో ఇలా నీట్గా సెట్ చేస్తున్నారు. ఆ తర్వాత పెళ్లి కూతురు, తోలి పెళ్లి కూతురు వచ్చి కూర్చున్నారు. ఇంకా వాళ్ళ కాళ్ళకి పసుపు పూసి ఒకరి తర్వాత ఒకరు నలుగన్నది పెడతారనమాట. సో పెళ్లి కూతురుతో పాటు తన్వి తల్లిని కూడా చిన్న పెళ్లి కూతుర్ని చేసేసామన్నమాట. తను వచ్చేసి తోడి పెళ్లి కూతురు. నేనైతే ఇలా రెడీ అయ్యాను. శారీ అయితే కట్టేసుకున్నాను, వచ్చిన తర్వాత చేంజ్ చేసేసుకున్నాను. అలాగే నేను రెడీ అయి నా కూతురు రెడీ అయ్యేసరికి చాలా టైం అయితే పట్టింది. సో ఇక్కడ చూసారా, అందరు కూర్చొని ఎవరంతా వాళ్ళు మాటలు అయితే పెట్టుకున్నారనమాట. సో నాను వచ్చాడండి పెళ్ళికి, మీరు నానుని చూడలేదు కదా. సో నాను చాలా బాగుందని చెప్పేసి అయితే అంటున్నాడు. ఫుడ్ కూడా బాగా అలవాటు అయిపోయిందంట అక్కడి ఫుడ్. సో కొంచెం బక్కగా అయితే అయ్యాడు, కానీ టైమింగ్స్ అయితే చాలా తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా లేస్తున్నాడు అనమాట. సో మొత్తం కూడా స్వామినారాయణ స్వామినారాయణ మహత్యం అయిపోయింది నానుదంతా కూడా. సో మొత్తం వాళ్ళ బావలు అంటే తిరుగుతున్నాడు, అసలు ఒక్కడు ఉండట్లేదు అనమాట. వాళ్ళని బాగా మిస్ అయ్యాడు. ఫస్ట్ వచ్చేసి అది దంపతులు, అమ్మ నాన్న పెద్దవాళ్ళు కదా, అందుకని చెప్పేసి వాళ్ళైతే ఫస్ట్ నలుగైతే పెట్టారనమాట. వాళ్ళు పెట్టిన తర్వాత ఇంకా ఒకరికొకరం అందరం స్టార్ట్ అయితే చేసాము. తర్వాత వచ్చేసి ఇక్కడ పిన్ని పెట్టింది. ఆ తర్వాత అన్నయ్య, శ్రీలక్ష్మి, మేము అందరం కూడా పెట్టాం. ఫస్ట్ దంపతులు అందరూ పెట్టారు, తర్వాత సింగిల్గా వచ్చిన వాళ్ళు పెట్టారనమాట. వాళ్ళ నాన్న చూడండి కూతురికి కుంకుమ పడిందని ఎట్లా తుడుస్తున్నాడు.
కూతుర్ని చూసి మురిసిపోతూ ఉన్నాడు అనమాట మా అన్నయ్య అయితే. మాకుండేది ఇద్దరే ఇద్దరండి, నా కూతురు, తన్వి తల్లి, ముగ్గురు సందుని ఇద్దరు ఆడపిల్లలు అనమాట. మొత్తం మగపిల్లలే అనమాట. కాబట్టి మాకు వీళ్ళిద్దరంటే చాలా గారాబం. సో ఇప్పుడు మనం నలుగు పెడుతున్న మా చిట్టి చెల్లి, సో మా అందరికన్నా చిన్నది మా అమ్మ వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళలో. సో తనంటే కూడా అట్లే గారాబం అనమాట. నాకన్నా ఎక్కువ మా అక్క బాగా గారాబం చేసేస్తుంది తనని. సో మొత్తానికైతే కనుక ఇలా మేము ముహూర్తం రోజు ఫంక్షన్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. సో మీ ఇళ్ళల్లో కూడా ఇలాగే నలుగు పెడతారా లేదా అన్నది ఖచ్చితంగా కామెంట్స్లో తెలియచేయండి. సో ఇలా మనం నలుగు పెట్టాలి అంటే కొంచెం ప్లేస్ పెద్దగా ఉంటే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ చిన్న ప్లేస్, అపార్ట్మెంట్స్లో ఉండే హౌసెస్లో ఇంతకన్నా పెద్ద ప్లేస్ అయితే ఏమీ ఉండదన్నమాట. సో వీళ్ళు వచ్చేసి మా చెల్లి వాళ్ళ అన్న వదిన అనమాట. అంటే మా బాబాయ్ సైడ్ వాళ్ళు అనమాట వీళ్ళంతా కూడా. సో బాబాయ్ సైడ్ వచ్చేసి మొత్తము 6 మంది అన్నదమ్ముళ్ళు అనమాట బాబాయ్ వాళ్ళు. సో వాళ్ళ అన్నదమ్ముళ్ళ పిల్లలు, ఆ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా నేను మీకు చూపిస్తాను. వెయిట్ అండ్ సీ, వీడియోస్ అయితే చూస్తూనే ఉండండి. ఖచ్చితంగా నేను మా బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీని చూపిస్తాను, వాళ్ళ పిల్లల్ని కూడా చూపిస్తాను. ఎంత పెద్ద ఫ్యామిలీ అన్నది మీకు అర్థమవుతుంది. సో నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను వన్ బై వన్. సో వీళ్ళు వచ్చేసి పెద్దన్న వాళ్ళు, ఇందాక ఫస్ట్ పెట్టింది చిన్నన్న వాళ్ళు అట్లా అనమాట. వీళ్ళు నడిపన్న వాళ్ళు అనమాట. ఇప్పుడు పెడుతున్న వాళ్ళందరూ కూడా పూజ మా చిన్నాయన వాళ్ళ అన్నదమ్ముల పిల్లల కొడుకులు కోడళ్ళు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇందాక బియ్యము పోసారు కదా, జొన్నలతో అది పెట్టారు కదండి. సో వాళ్ళండి, అదే శ్రీలక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న. వీళ్ళు వచ్చేసి మా మేనమామ అనమాట. మా అమ్మకు చిన్నమ్మ కొడుకు కోడలు, సో మనవరాలు అనమాట. మా అమ్మ వాళ్ళ చెల్లెలు కొడుకు కూతురు కోడలు అనమాట. ఫైనలీ నేనైతే పెడుతున్నాను ఇక్కడ. అందరూ పెట్టేసిన తర్వాత లాస్ట్కి అయితే వచ్చేసాను నేను పెట్టడానికైతే. సో ఈ శారీకి వచ్చేసి నేను కూడా కట్ వర్క్ లేస్ అయితే జాయిన్ చేయించాను. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా ఉందని చెప్పేసి కట్ వర్క్లోనే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేశాను. చాలా బాగుంది. కింద కూడా బార్డర్ లాగా వస్తుంది. మొత్తం పోచంపల్లి బార్డర్ వచ్చింది శారీకి అయితే. శారీ అంతా కూడా ఎల్లో కలర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ అనమాట. ఇది వచ్చేసి మన దగ్గరే అనమాట. నేను బయట అయితే ఏం తీసుకోలేదు. మనం శారీస్ సేల్ చేస్తాం కదా, ఉప్పాడ శారీస్ అవి. సో ఆ శారీస్వే అనమాట. ఇంకా చాలా శారీస్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ నేను ఇన్స్టాగ్రామ్లో చూపిద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఎక్కడండి టైం కుదరక చూపించట్లేదు అనమాట. సో ఇక్కడ బయట సైడ్ కూర్చున్న వాళ్ళంతా కూడా పిన్ని వాళ్ళ అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళండి. అంటే కింద పైన ఉంటారు కదా, సో వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్. సో మొత్తానికైతే అందరూ నలుగు పెట్టేసరికి 1:30 2 అయిందండి దాదాపుగా. టైం చాలా లేట్ అయిపోయింది. సో కొంచెం మార్నింగ్ లేట్ అయిందంటే కనుక స్టార్ట్ చేయటం ఫంక్షన్ ఫైనల్గా అంతా కూడా లేట్ అయిపోతూనే ఉంటుంది. సో అందులోనూ వచ్చిన వాళ్ళందరూ పెట్టేసరికి చాలా టైం పట్టింది. ఇక్కడ వచ్చేసి బాబాయ్ అబ్బాయి ఇద్దరు పెడుతున్నారు. సో నాను అలాగే వాళ్ళ బాబాయ్ అనమాట. మా తమ్ముడు అండి. మా పిన్నికి ఇద్దరు పిల్లలు అని చెప్పేసి అంటూ ఉంటాను కదా. సో వీడు పెద్దోడు, చెల్లి చిన్నదనమాట. సో ఇద్దరు కలిసి నలుగు అయితే పెడుతున్నారనమాట. తన్వి తల్లికేమో నాను, పూజ తల్లికేమో యశ్వంత్ ఇద్దరు కలిసి పెడుతూ ఉన్నారు. అందరూ పెట్టొచ్చు అంటండి. ఈ నలుగైతే పెళ్లిగాని అమ్మాయిలు కూడా పెట్టొచ్చు, పెళ్లిగాని అబ్బాయిలు కూడా పెట్టొచ్చు అని చెప్పేసి అక్క అందరితో పెట్టించింది దగ్గరుండి. సో మొత్తానికైతే కనుక చాలా బాగా ఫంక్షన్ అయితే ఎంజాయ్ అయితే చేసాము. సో చూస్తున్న మీరు ఎంజాయ్ చేశారా లేదా అన్నది ఖచ్చితంగా కామెంట్స్లో తెలియచేయండి. సో మొత్తానికైతే కనుక ఇలా అక్క వాళ్ళైతే ఇంకా పెట్టలేదు. సో లాస్ట్కి పెడతాను మేము అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ నాన్న వెనకాల ఒక బాబు ఉన్నాడు చూసారా, వాడికి 3 ఇయర్స్ అంటండి. ఎంత హైపర్ యాక్టివ్గా ఉన్నాడంటే అసలు వాడు ఒక చోట ఉండట్లేదు అనమాట. కొత్త ప్లేస్, కొత్త వాళ్ళందరూ కూడా, అయినా కూడా వాడు అసలు ఏమీ మొహమాట పడట్లేదు. ఇష్టం వచ్చినట్టు ఫుల్గా ఎంజాయ్ చేసేస్తున్నారు. నిజంగా అంటే పిల్లలు అట్లే ఉండాలి, అందరి దగ్గరికి రావాలి. ఎవరు పిలిచినా వెళ్తున్నాడండి. ఫుల్ హైపర్ యాక్టివ్గా ఉన్నాడు వాడైతే. లాస్ట్ అండ్ ఫైనల్ అక్క బావ అయితే పెడుతున్నారు అనమాట. సో ఇంకా వీళ్ళు పెట్టిన తర్వాత ఇంకా వీళ్ళకి పెళ్లి కూతురికి పెళ్లి అదే తోటి పెళ్లి కూతురికి ఇద్దరికి కూడా నలుగైపోయిన తర్వాత తలకు ఆయిల్ పూసేసి హారతిచ్చి ఆ తర్వాత వాళ్ళని లేపుతామన్నమాట. ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరి దంపతుల దగ్గర అక్క పేరు చెప్పించుకుంటూ ఉంది. ఇప్పుడు శ్రీలక్ష్మి ఇక్కడ పక్కన నిలబడింది, వీళ్ళు పేరు చెప్పాలి అని చెప్పేసి. అదొక సరదా. కానీ ఇప్పుడుండే జనరేషన్లో అందరూ కూడా పేర్లతోనే పిలుచుకుంటున్నారు కాబట్టి పేర్లు చెప్పడం పెద్ద ఇదైతే ఏం అనిపించట్లేదు అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ సాయితో ఆపేశారు. ఇంక ఇప్పుడు వచ్చేసి హారతి ఇస్తారు చూడండి. అందరూ ఒక 5 మంది కలిసి హారతి అయితే ఇచ్చి వాళ్ళని లేపి వాళ్ళని మళ్ళీ రెడీ చేసి కూర్చోబెడతారు. గండదీపం ఉండే వాళ్ళైతే కనుక వీళ్ళకి హారతి ఇచ్చిన తర్వాత స్నానం చేపించి మళ్ళీ వీళ్ళని రెడీ చేపించి మళ్ళీ కూర్చోబెట్టి కొత్త బట్టలు ఇచ్చిన తర్వాత వాళ్ళు కట్టుకొని వచ్చిన తర్వాత గండదీపం వస్తారు. సో పిన్ని వాళ్ళకి గండదీపం లేదు. ఇంకా అక్క అయితే అందరికీ పసుపు వస్తుంది, శ్రీలక్ష్మి ఏమో కుంకుమ పసుపు ఇస్తూ ఉందన్నమాట. ఫైనల్గా అయితే కనుక చాలా చాలా బాగా జరిగింది. మా క్యాటరింగ్ ఇచ్చామని చెప్పేసి చెప్పాం కదా. సో వంటలు అయితే వచ్చాయి, కిందికి వెళ్ళి భోంచేద్దాం పదండి. సో ఇవన్నీ కూడా వంటలు అయితే వచ్చేసాయి. సో కలర్ రైస్ అండ్ వంకాయ, గుత్తి వంకాయ కూర, బజ్జీలు అండ్ పప్పు, సాంబార్, వైట్ రైస్ అండ్ పెరుగు అండ్ నంచుకోవడానికి చిప్స్ అండ్ స్వీట్ మర్చిపోయామండి, భక్ష్యాలు చేయించారనమాట. ఫైనల్గా అందరం పెట్టించుకొని చైర్స్లో కూర్చొని హ్యాపీగా భోంచేసేస్తున్నాం అనమాట. ఈ మధ్యకాలంలో ప్రతి పెళ్ళిలో బఫ్ సిస్టమే కనిపిస్తుంది. నాన్నకైతే పప్పు చూడగానే ప్రాణం లేచి వచ్చేసింది. వాడికి హాస్టల్లో అసలు పప్పు పెట్టారంట. వాడికి పప్పు చూడగానే ఎంత ఆనందపడిపోతున్నాడో వాడైతే. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ ఈవినింగ్ ఫంక్షన్కి ఎలా రెడీ అయ్యాము ఏంటి అన్నది కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో వీడియోస్ని అయితే చూస్తూనే ఉండండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.